జ్యోతికని చంపేస్తావా?
అవునా, డబ్బు నాకు ముఖ్యం రా. నిన్ను చంపి నీ దగ్గర ఉన్న డబ్బు అంతా అట్టుకెళ్ళిపోవడానికి వచ్చాను రా.
నిన్నెంత నమ్మాను రా, ఫ్రెండ్ అనుకున్నాను రా, కానీ నువ్వు నన్ను మోసం చేయడానికి వస్తావా?
అవునా?
ఫ్రెండ్ అనుకున్నాను రా, నమ్మక ద్రోహం చేసావు. నిన్ను వదలరా, చంప.
చచ్చిపోయాడు. ఇంకా వీడి దగ్గర ఉన్న డబ్బు అంతా తీసుకుని ఇక్కడ నుండి చెక్కేస్తా. ఏంటి టాయిలెట్ ఎలాగ వచ్చేస్తుంది? తలుపు రెండు కొట్టుకున్నాయేటి? తలుపు రెండు కొట్టుకుని ఏంటి? అసలు ఏం జరుగుతుంది? ఈడేంటి శవం లేచింది, చచ్చిన శవం? కుంప తీసి దెయ్యంగానే వచ్చిందా? ఎవరు నువ్వు?
ఎన్ని సంవత్సరాలకి నిన్ను చంపే అవకాశం వచ్చిందిరా.
అలా జ్యోతిక వాణ్ణి చంపేసింది. జ్యోతిక ఆత్మ వెళ్ళిపోయింది. చెరిగళ్ళంటోడు మళ్ళీ తిరిగి వస్తే తప్పకుండా మళ్ళీ తిరిగి వస్తుంది.